నల్గొండలోని ప్రకాశం బజార్లో ఉన్న విన్నర్స్ వరల్డ్ తైక్వాండో అకాడమీలో నల్గొండ జిల్లా తైక్వాండో అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో telangana తైక్వాండో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మాస్టర్ ఏ ప్రవీణ్ కుమార్ సహకారంతో తైక్వాండో కలర్ బెల్ట్ ప్రమోషన్ పరీక్ష విజయవంతంగా ముగిసింది. అనంతరం వారు మాట్లాడారు.
నల్గొండలోని ప్రకాశం బజార్లో ఉన్న విన్నర్స్ వరల్డ్ తైక్వాండో అకాడమీలో నల్గొండ తైక్వాండో అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో telangana తైక్వాండో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మాస్టర్ ఎం ప్రవీణ్ కుమార్ సహకారంతో తైక్వాండో కలర్ బెల్ట్ ప్రమోషన్ పరీక్ష విజయవంతంగా ముగిసింది. ఈ కలర్ బెల్ట్ ప్రమోషన్ పరీక్షలో వంద మంది విద్యార్థులు వివిధ రకాల బెల్టులలో ప్రమోట్ అయ్యారు. చీఫ్ ఎగ్జామినర్ మాస్టర్ జానకిరామ్ ప్రదీప్ కుమార్ హాజరై ప్రతి విభాగంలోని విద్యార్థులను శారీరక అనువైన శక్తి పరీక్షలతో పాటు పంచింగ్, బ్లాకింగ్, కిక్కింగ్ పరీక్షలతో సహా పరీక్షించారు. ఆ తర్వాత విద్యార్థుల బెల్టులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో రాఘవేంద్ర విద్యాలయ chairman S Aditya Samrat Goud, the taekwondo association Nalgonda జిల్లా ప్రధాన కార్యదర్శి మాస్టర్ ఎండి యూనుస్ కమల్, కోశాధికారి అంబటి ప్రణీత్, నసిరుద్దీన్, సీనియర్ క్రీడాకారులు శ్రేష్ఠ, అక్షయ, జశ్వంత్, అభిరామ్, సాత్, నిన్ను, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.